ఒక్క రోజులోనే వెయ్యికి పైగా ఇండిగో ఫ్లైట్లు క్యాన్సిల్ అయ్యాయి. ప్యాసింజర్లు రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ పైన పడుకున్నట్టు పడుకున్నారు ఎయిర్పోర్ట్లలో. అసలు ఇంత పెద్ద మొత్తంలో ఫ్లైట్లు క్యాన్సిల్ అవడానికి రీజన్ ఏంటో చెప్తా వినండి. డీజీసీఏ వాళ్ళు ఎఫ్డిటిఎల్ కి కొత్త రూల్స్ తీసుకొచ్చారు. ఇవి మూడు రూల్స్ ఉన్నాయి. ఇందులో మొదటిది నైట్ డ్యూటీ టైమింగ్స్. పాత night duty timings twelve A M నుంచి ఫైవ్ ఏఎం వరకు ఉండేది. అంటే ఈ టైం లోపల నైట్ డ్యూటీ వాళ్ళు డ్యూటీకి వెళ్తే వాళ్ళది నైట్ డ్యూటీగా కన్సిడర్ చేసేవాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ దానిని మార్నింగ్ ఫైవ్ నుంచి సిక్స్ కు మార్చింది. పాత రూల్ ప్రకారం వాళ్ళు నైట్ డ్యూటీకి వెళ్తే పదమూడు గంటలు పనిచేయాలి. వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ని దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ ఆ పదమూడు గంటల టైం ని పది గంటలకు మార్చింది. ఇంతకు ముందు ఒక్క షిఫ్ట్ లో ఆరు ల్యాండింగ్స్ వరకు చేయాల్సి వచ్చేది. ఇప్పుడు దాన్ని మార్చి గవర్నమెంట్ రెండు ల్యాండింగ్స్ వరకు మాత్రమే పరిమితం చేసింది. ఇలా చేయడం వల్ల ఇండిగో ఎయిర్లైన్స్ చాలా నష్టపోతుంది. ఎక్కువ ఎంప్లాయీస్ ని హైర్ చేసుకోవాల్సి వస్తుంది. గవర్నమెంట్ ఎయిటీన్ మంత్స్ ముందే వీళ్ళకు ఎంప్లాయీస్ ని హైర్ చేసుకోమని చెప్పింది. కానీ ఈ ఇండిగో ఎయిర్లైన్స్ వాళ్ళు దానిని అస్సలు పట్టించుకోలేదు. అదే ఎయిర్ ఇండియా వాళ్ళు, అకాసా ఎయిర్లైన్ వాళ్ళు జనాల్ని హైర్ చేసుకున్నారు. ఎయిర్లైన్స్ లో ఎక్కువ శాతం విమానాలు ఇండిగో వాళ్ళవే ఉండడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది.